మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మనల్ని దాచి మరొక రోజు ఆయన సందులో గడపడానికి ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఒకసారి దేవుని స్తుతించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిన్నటి దినాన్న వాక్య భాగంలో మనం చూసాం కదా, 20 అధ్యాయంలో అబీమెలెకు దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు వారికి తోడై ఉండి శారాని విడిపించాడు. అబీమెలెకుతో మాట్లాడాడు. రాజు ఎవరైనప్పటికీ కూడా, ఫరో రాజు అయినా అవచ్చు, అబీమెలెకు ఎవరైనా కానీ తన పిల్లల మీద దేవుడు తన కృపను ఉంచుతాడు. తన పిల్లలు ఎటు వెళ్ళినా సరే ఆయన కనుదృష్టి వారి మీద ఉంచి కాపుదలిస్తాడు. అటు రీతిగానే నిన్న శారాయిని విడిపించి అబ్రాముకి అప్పగించాడు, అబీమెలెకుతో మాట్లాడాడు. ఈరోజు మనం చూసినట్లయితే దేవుడు చెప్పినట్లుగానే, దేవుడు మాట ఇచ్చినట్లుగానే శారాయి కుమారుని కని, ఆ కుమారుని కన్నప్పుడు ఆమె పాలిస్తున్నప్పుడు ఆమెకు నవ్వు వచ్చిందంట. అందుకని పేరు ఇస్సాక్ అని పేరు పెట్టింది. దేవుడు నాకు నవ్వు కలుగజేశాడని. ఆ కలుగజేసిన తర్వాత ఆ బిడ్డను పెంచుతూ ఉంది. పెంచుతూ ఉన్న టైంలో హాగరు ఆ పిల్లవాడిని చూసి పరిహసించి నవ్విందంట. ఆ విషయాన్ని శారా చూసింది. చూసి తన భర్త అయిన అబ్రాహామును పిలిచి, ఈమెని ఈమె పిల్లవాడిని వెళ్ళగొట్టు అని చెప్పేసి వెళ్ళగొట్టింది. అలాగే దేవుడు వెళ్ళి అబ్రాహాము దగ్గర ప్రార్థన చేసి అడుగుతున్నాడు, నువ్వేం చేయమంటావయ్యా అని. దేవుడు చెప్తున్నాడు, ఆ కుమారుడు కూడా నీ కుమారుడే, అతను కూడా నేను దీవిస్తాను, నువ్వు ఇక్కడ నుండి వారిని పంపివేయమని చెప్పేసి దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పిన రీతిగానే వారిని ఒక వేకుజామున లేచి వాళ్ళని సిద్ధం చేసి పంపించాడు. పంపించిన తర్వాత హాగరు దారిలో వెళ్ళిన తర్వాత సొమసిల్లి ఎండవేడకి అరణ్య మార్గంలో పడిపోయినప్పుడు, నీళ్ళ తిత్తిలో నీళ్ళు అయిపోయినప్పుడు, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న ఆ సమయంలో పిల్లవాని చావును కూడా నేను చూడలేను అని చెప్పేసి ఆమె భారంతో చాలా బాధతో మొదలు కూర్చున్నప్పుడు దేవుడు ఆమెను చూచి, దేవుడు ఆమెను పలకరించి, నీకేం వచ్చింది, నీకేమైంది, నేను నీకు తోడుగా ఉన్నాను కదా, ఆ రోజు నీతో మాట్లాడే దేవుడు నేనే కదా అని చెప్పి లేపి ఆ పిల్లవాడిని తన చేతికిచ్చి ఆ నీళ్లు కళ్ళు తెరవ చేసినప్పుడు ఆ నీళ్లు అక్కడ ఉబుకుతూ, ఆ నీళ్లు ఉబుకుతూ నీళ్ళ తిత్తిని పట్టించి, నీళ్లు పట్టించి ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళింది. దేవుడు చెప్పాడు, ఇష్మాయేలు గొప్ప జనంగా నేను చేస్తాను. చెప్పిన రీతిగానే దేవుడు అలాగే హాగరు ఆ బిడ్డని అరణ్యంలో పెంచింది. అలాగే దేవుడు హాగర్ను కూడా విడిచిపెట్టలేదు, ఈరోజు కూడా విడిచిపెట్టలేదు, ఆ సంతానాన్ని విడిచిపెట్టలేదు. పొరపాటు ఏదైనా కానీ అన్నీ కూడా సరిచేయడానికి సమర్థుడైన వాడు దేవుడు, గొప్ప దేవుడు, మహోన్నతుడు, మహాదేవుడు, మహారాజు అయిన అటువంటి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. ఈరోజు వాక్య భాగాన్ని మనం ధ్యానించుకుందాం. చూడండి ఒకసారి 21వ అధ్యాయము. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. ఆమె తానిచ్చిన మాట చొప్పున, యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. అప్పుడు అబ్రాము తన పుట్టినవాడును తనకు శారా కనినవాడునైనా తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. మరియు దేవుడు అబ్రాముకు ఆజ్ఞాపించిన ప్రకారం అతడు 8 దినముల వాడైన ఇస్సాకు అను తన కుమారునికి సున్నతి చేసెను. అబ్రాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్లవాడు. అప్పుడు శారా, దేవుడు నాకు ఒక నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురు అనుకొనెను. అప్పుడు ఆ శారా పిల్లలకు స్తన్యమిచ్చునని ఎవరు అబ్రాముతో చెప్పెను? నేను అతని ముసలితనమందు కుమారుని కంటిని గదా అనెను. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము. ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రాముతో చెప్పెను. అబ్రాముతో అనెను. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను. అయితే దేవుడు ఈ చిన్నవాణ్ణి బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు. శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము.
ఆమె చెప్పిన మాట వినుము. ఇస్సాకు వలన అనునదియే నీ సంతానము అనబడును. ఇస్సాకు వలన అనునదియే నీ సంతానము అనబడును. అయినను ఈ దాసి కుమారుడు నీ సంతానమే గనుక అతని కూడా ఒక జనముగా చేసెదను అని అబ్రాముతో చెప్పెను. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాని పడవేసి, ఆ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటి చేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేం వచ్చినది? భయపడకుము. నీ చిన్నవాడున్న చోటు దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము. చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము. వారిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్లు ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విలుకాడాయెను. అతడు పారాను అరణ్యంలో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెండ్లి చేసెను. హల్లెలూయా. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే శారాయి కుమారుని కంది. శారాయి సంతోషంగా ఉంది. కానీ ఇక్కడ జరిగిన ఒక చిన్న విషయం, హాగరు శారాయి కన్నా ఇస్సాకును చూసి పరిహసించిందంట, ఎగతాళి చేస్తూ నవ్విందంట. ఆ ఎగతాళి చేస్తూ నవ్విన ఆ సంగతి శారా చూసి అది తట్టుకోలేకపోయింది.
అన్నిట్లో కల్లా మనం ఎవరినైనా సరే ఏ విషయంలోనైనా సరే పరిహసించడం కానీ ఎగతాళి చేయడం కానీ ఏ సందర్భంలో కూడా ఉండకూడదు. ఈ పరిహసించడం వల్ల తన ఇంట్లో ఆమె వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. చూడు ఒకసారి రెండో రాజుల గ్రంథంలో మనం చూసినట్లయితే, రెండో రాజుల గ్రంథంలో రెండో అధ్యాయం మనం చూసినట్లయితే, ఏలియా ఆరోహణమై వెళ్ళిన తర్వాత ఎలీషా తిరిగి వస్తూ ఉన్నాడు. ఎలీషా తిరిగి వస్తూ ఉండగా చిన్నపిల్లలు కొంతమంది ఆయన చూచి పరిహసించారంట. చూడ వచనాన్ని ఒకసారి చూద్దాం మనం. రెండో అధ్యాయము, రెండో రాజుల గ్రంథం రెండో అధ్యాయం 23వ వచనంలో, అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కిపోయెను. అతడు త్రోవను పోచుండగా బాలురు పట్టణంలోండి వచ్చి, బోడివాడా ఎక్కిపోమ్ము, బోడివాడా ఎక్కిపోమ్మని అతన్ని అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలోండి వచ్చి వారిలో 42 బాలులను చీల్చివేసెను. హల్లెలూయా. 42 బాలులను చీల్చివేసింది. పరిహాసం అంత డేంజరు. కీర్తన గ్రంథంలో కూడా అంటాడు ఆయన, దేవుడు మాట్లాడుతూ, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండొద్దు, పరిహాసం చేసే వాళ్ళ దగ్గర ఉండకూడదు, ఎగతాళి చేసే వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు. ఆ ఎగతాళి చేసిందంట హాగరు. ఆ ఎగతాళి చేయడం వల్ల తన ఇంట్లో స్థానాన్ని కోల్పోయింది. అబ్రహాము దగ్గర ఉండకుండా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దేవుడు వెనక పంపించాడు, దేవుడు అక్కడ ఉండమన్నాడు. కానీ ఆమె చేసిన పనికి ఆ ఇంట్లో స్థానాన్ని కోల్పోయింది. చూడు ఒకసారి మనం చూస్తే ఎలీషా తిరిగి వస్తున్నాడు. దేవుడి దగ్గర అభిషేకాన్ని పొందుకొని తిరిగి వస్తుండగా ఆయన చూసి ఎగతాళి చేస్తున్నారట బాలురు కొంతమంది. బోడివాడా బోడివాడా అని చెప్పేసి ఎలీషా ప్రవక్తని ఎగతాళి చేస్తూ ఉండగా ఆయన వెనక్కి తిరిగి ఆయన శపించగా ఎలుగుబంట్లు వచ్చి 40 మంది బాలులను చీల్చివేసింది. ఎగతాళి చేయడం వల్ల అంత అనర్థం. మనం ఎవరైనా కానీ, అది చిన్నవారైనా పెద్దవారైనా మంచివారైనా చెడ్డవారైనా, ఏ సందర్భంలో సరే, బీదవారిని కానీ కుంటివారిని కానీ, ఏ సందర్భంలో సరే మనం ఎవరిని కూడా ఎగతాళి చేయడానికి తెగించకూడదు. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు. ఎవరిని ఏ స్థాయిలో ఉంచాలో, ఎవరిని ఎలా ఉంచాలో అన్నీ కూడా ఆయనకి తెలుసు. ఏ సందర్భంలో కూడా మనం ఎగతాళి చేయడం కానీ పరిహసించడం కానీ చెయ్యనే చేయకూడదు. యోబు గ్రంథంలో కూడా అంటున్నాడు కదా, ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయసు గలవారు నన్ను ఎగతాళి చేయుదురు, వీరి తల్లిదండ్రులు నా మందలు కాయ కుక్కలతో ఉండుటకు తగని వారని నేను తలంచి తిని. చూడు, యోబు గ్రంథంలో యోబు గారు బాధపడుతూ చెప్తున్నాడు కదా. ఆయన ఒకప్పుడు మంచి సంపన్నుడు, ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడు, భాగ్యవంతుడు, దేవుని దృష్టిలో యథార్థవంతుడు. కానీ సాతాను శోధించినప్పుడు అతను పడ్డ అనుభవాలు, అతను పడ్డ బాధ, అతను పడ్డ ఆ వేదన అది ఎవరు తీర్చలేంది. ఆ తీర్చలేని వేదన చూసినప్పుడు ఆ మనుషులందరూ కూడా ఆయన ఎగతాళి చేశారంట. మనుషులు మనం పడిపోయినప్పుడు ఎగతాళి చేస్తారు, మన బాధల్లో ఉన్నప్పుడు ఎగతాళి చేస్తారు. ఏ సందర్భంలో అయినా సరే మనం ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఎగతాళి చేయకూడదు, పరిహసించకూడదు. ఆ పరిహసించి హాగరు ఆ ఇంట్లో స్థానాన్ని కోల్పోయింది. ఆ ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. హాగరు అక్కడి నుండి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అనేది తెచ్చుకుంది. ఎందుకని? పరిహాసం అంత డేంజరు. మన దేవుని దగ్గర ఉండవలసిన ఆ స్థానాన్ని కూడా మనం కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. దేవుడు మనకిచ్చిన రక్షణను కోల్పోవలసిన పరిస్థితి మనకు వస్తుంది. దేవుడు మనకిచ్చిన యోగ్యమైన పరిస్థితిని కోల్పోవాల్సిన పరిస్థితి మనకు వస్తుంది. మనం కూడా నిజమే, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగాం, నానా రకాలుగా జీవించాం. ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి ఆయన సందులోకి మనం వచ్చాం. ఆయన సందులోకి మనం వచ్చినా పడిపోతున్న వారు లేవనెత్తాలే కానీ ఏ సందర్భంలో కూడా ఎవరిని కూడా నీచముగా చూడటం కానీ, ఎగతాళిగా మాట్లాడడం కానీ అది ఏ సందర్భంలో కూడా మనకు ఉండకూడదు. దేవుడు మనల్ని దీవించడానికి పిలిచాడు, దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి పిలిచాడు, దేవుడు తన ఆత్మతో మనల్ని నింపడానికి పిలిచాడు. తన ఆత్మను కోల్పోయి సాతాను ఆత్మను పొందుకొని ఎగతాళి చేసే స్థితిలోకి, ఎగతాళి కాబడే స్థితిలోకి మనం ఉండనే ఉండకూడదు. చూడు, ఇంకో మాట చూద్దాం. సామెతల గ్రంథము 22వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 22వ అధ్యాయము 10వ వచనంలో, తిరస్కార బుద్ధి గలవాన్ని తోసివేసిన ఎడల కలహములు మానును, పోరు తీరి అవమానము మానిపోను. ఏమైందంట? తిరస్కార బుద్ధి. అలాంటి వాటిని ఏం చేయాలంట? తోసేయాలంట. పరిహాసం అనేది అంత డేంజరు. మనం స్థానంలో నిలవకుండా, స్థానంలో మనకు ఉండకుండా అది మనం చేస్తుంది. దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. ఎదుటివారి దగ్గర ఏదో లేని దాన్ని బట్టి మనం జాలి కలిగి, దయ కలిగి శక్యమైతే దేవునికి ప్రార్థన చేసి, ప్రభువా వీరి స్థితిలో ఉన్నారు, దయతో క్షమించయ్యా అని చెప్పేసి వారి కోసం ప్రార్థన చేయాలి తప్ప మనం ఎప్పుడు కూడా ఎగతాళి చేయకూడదు. హాగరు చేసిన ఆ పని అబ్రాహాము ఇంట్లో స్థానాన్ని కోల్పోయింది. మనం కూడా ఎక్కడైనా అలాంటి పరిస్థితిలో ఉంటే దేవుని సన్నిధిలో ఉండవలసిన ఆ భాగ్యాన్ని కోల్పోతామేమో. ఇది చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది. దేవుడు మనకిచ్చాడు రక్షణ, దేవుడు మనకిచ్చాడు లోకంలోండి తీసి భాగ్యవంతుడైన శ్రీమంతుడైన ఆ గొప్ప దేవుని సన్నిధిలోకి మనం తీసుకొని వచ్చాడు. మనం నమ్మకంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి. దేవుని చిత్తానుసారంగా, దేవుని ఇష్టానుసారంగా, దేవుడు కోరినట్టుగా, దేవుడు నచ్చినట్లుగా మనం జీవించాలి. దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోవాలి. దేవుడు అందరినీ చూస్తున్నాడు. హాగరు కూడా వదిలిపెట్టలేదు ఏమీ కూడా. దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దానాన్ని అయితే ఆయన విడిచిపెట్టడు, కానీ శ్రమ మాత్రం తప్పదు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఆ నమ్మదగిన ఆ దేవుని సందులో మనం నమ్మకంగా ఉంటే ఎటువంటి శ్రమకి మనం వెళ్లకుండా ఆయన కృప రెక్కల కింద సురక్షితంగా, భద్రంగా ఎల్లప్పుడూ కూడా ఆయన కాపుదల్లో మనం ఉంటాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృప మనకి తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయనా, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు. అయ్యా నా ప్రభువా, నా దేవా, మీకు స్తోత్రం నాయనా. వాక్యంలో కొద్ది విషయాలైనా మీరు మాతో మాట్లాడే తండ్రి. అయ్యా, శారాయి కుమారుని కని ప్రభా తండ్రి, మీ వాగ్దానం నిమిత్తం నాయనా, అయ్యా మీరు ఇచ్చిన మాట ప్రకారం నాయనా శారాయి కుమారుని కని ప్రభా. అయ్యా తండ్రి, మీకు స్తోత్రం నాయనా. ఎంతో సంతోషంగా ఉంది ప్రభా. హాగరు నాయన ఆ కుమారుని చూసి పరిహసిస్తున్నప్పుడు నాయనా, అయ్యా తన ఇంట్లో స్థానాన్ని కోల్పోయింది ప్రభా. పరిహసించడం వల్ల ఎంత అపాయం వస్తుందో ప్రభా మేము చూస్తున్నాం తండ్రి. అన్నాడు ప్రభా, బోడివాడా బోడివాడా అని ప్రభా తండ్రి నాన్న ఎలీషా ప్రవక్తను ప్రభా వారు పరిహసించినప్పుడు నాయన అయ్యా ఎలుగుబంట్లు వచ్చిన నాయన బిడ్డలు తినేసిన ప్రభా, చీల్చేసిన నాయన. అయ్యా తండ్రి మీకు వందనాలు. యోబు నాయన ఎంతో భాగ్యవంతుడు, ఎంతో ధనవంతుడైన ప్రభా, అయా సాతాను శోధనలో పడిపోయినప్పుడు నాయన ఊరి జనమంతా ప్రభా అనేక మంది ఆయన పరిహసిస్తున్నారు ప్రభా. అలా ఉండకూడదు ప్రభా. తండ్రి మీకు స్తోత్రం నాయన. తిరస్కార బుద్ధి గల వారిని తోలివేస్తేనే అక్కడ కలహం మనుతుందన్నో నాయన.
అందుకే ప్రభా అక్కడ నాయన తూలివేసావు తండ్రి. నా దేవా నా ప్రభా మీకు స్తోత్రం నాయన. హాగర్ని అక్కడ ఉండకుండా ప్రభా మీరు నాయన తరిమేశారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. యేసయ్యా మీకు వందనాలు. దేవదేవుడా మీకు స్తోత్రం నాయన. ఈ వాక్యాన్ని ప్రభా అయ్యా ఎంతమంది బిడ్డలైతే చూస్తున్నారో వింటున్నారో వాళ్ళందరికీ దీవెన కలుగును గాక, వారందరి కుటుంబాలు ఆశీర్వదింపబడును గాక. అయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నా తండ్రి నా దేవా మీకు స్తోత్రం నాయన. ప్రతిరోజునైనా ఒక అరగంట సేపు నాయన మీ సన్నిధిలో గడపడానికి నాయన వారికి ఇచ్చిన ప్రభా ఈ భాగ్యాన్ని బట్టి అయా మీ కృపను బట్టి మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. దేవదేవుడా మీకే స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం. మీ కార్యములు జరిగించండి, మమ్మల్ని కూడా దీవించండి, మమ్మల్ని కూడా ఆశీర్వదించండి. మీ సన్ని తోడుగా ఉంచండి. చేసిన పనులన్నింటిలో ప్రభా మీ సహాయం దయచండి. ఆయా సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా ఆత్మీయంగా ప్రభా వారిని బలపరిచి ఆయా రక్షణ లేని వారు రక్షణ, రక్షణ పొందిన వారినైనా నమ్మకంగా ప్రభా ఉండడానికి మీరు సహాయం తెచ్చండి. పరిహసించే మనసు ఎవ్వరి దగ్గర లేకుండా మీరు కృప చూపించి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మికమైన సహవాసం సదాకాలం ఎల్లప్పుడూ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.